Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి చిన్ననాటి మెమరీస్ అని చెప్తున్నాను కదండి. నా childwoodmemories గురించి. నేనైతే 1990 కిడ్స్ అండి. మేమైతే 5 ఇయర్స్ జర్నీ అండి. 6th class నుంచి 10th class అయితే కలిసి అయితే చదువుకున్నాము. అసలు ఎన్ని మెమరీస్ ఉన్నాయంటే, ఎన్ని తగువలో, ఎన్ని గొడవలో, ఎన్ని సంతోషాలు మా మధ్య ఉన్నాయంటే, నాకు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ gettogether పార్టీల గురించి చూసినప్పుడల్లా భలే అనిపిస్తూ ఉంటుంది. మేము కూడా మా 10th ఫ్రెండ్స్తో gettogether పార్టీ పెట్టుకొని మా ఫ్యామిలీస్తో మంచిగా మా స్వీట్ మెమరీస్ అన్ని షేర్ చేసుకుంటే బాగుంటుంది అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. నిజంగా మా ఫ్రెండ్స్ని నిజంగా ఇప్పుడు వరకు అయితే నేను మీట్ అవ్వలేదండి. నిజంగా నాకు నా ఫ్రెండ్స్ని నిజంగా మీట్ అయితే నిజంగా అలాంటి పార్టీ చేసుకుంటే బాగుంటుందని అయితే నాకు మనసుకైతే బాగా అనిపిస్తూ ఉంటుంది. నాకులాగా మీలో మీకు ఎంతమంది కనిపిస్తుందో, ఎంతమంది ఫ్రెండ్స్ని కలవాలని, స్వీట్ మెమరీస్ పంచుకోవాలని అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.